సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం మాదిగ అమరవీరుల ఆశయాలను. జై మందకృష్ణ నాయకత్వం, జై మాదిగ ఐక్యత. మాదిగలు 32,70,000 జనాభా కలిగినటువంటి మాదిగలకు 9% రిజర్వేషన్ ఇవ్వడం అంటే దీనికి ఈ యొక్క వర్గీకరణ అమలు చేయడంలో కుట్రలు జరిగినాయి. ఈ కుట్రలను పసిగట్టి మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క కుట్రలను పసిగట్టి మరియు అశాస్త్రీయంగా జరిగినటువంటి రిజర్వేషన్ వర్గీకరణను బోధన్ మండల కేంద్రంగా ఏదైతే 30 సంవత్సరాల నుంచి మాజీ నేత మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ABCD రిజర్వేషన్ల వర్గీకరణ కోసం పోరాటంలో అసులు బాసినటువంటి మాదిగ అమర వీరుల వారి యొక్క త్యాగాలను స్మరించుకుంటూ మరియు ఈ రోజు 30 సంవత్సరాల ఉద్యమ ఫలితంగా సుప్రీంకోర్టు ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై తీర్పునిస్తూ ఆ యొక్క తీర్పుని గౌరవించి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో జనాభా నిష్పత్తి ప్రకారము రావాల్సిన వాటా మాదిగలకు ఇవ్వకుండా అశాస్త్రీయంగా ఈ యొక్క